చందన కలెక్షన్స్ కి స్వాగతం వన్ గ్రామ గోల్డ్ జ్యువెలరీ తయారీదారుల డైరెక్ట్ ధరలు యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్రతిరోజు కొత్త అప్డేట్లు అతి తక్కువ ధరలో బంగారం లాంటి నగలు ఇంకా అదనపు తగ్గింపు కూడా ఉంటుంది ఆర్డర్ బుకింగ్ కోసం వాట్సాప్ నంబర్ను సంప్రదించండి ఈ ఏడు ఆరు ఎనిమిది సున్నా ఎనిమిది సున్నా సున్నా ఏడు ఎనిమిది తొమ్మిది కొత్త ఆభరణాల సేకరణ కోసం ప్రతిరోజు మా యూట్యూబ్ ఛానల్ ని మళ్ళీ మళ్లీ సందర్శించండి సబ్స్క్రైబ్ చేయండి మరియు వాట్సాప్ స్టేటస్ ఫ్యామిలీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి dan Iya pinjauga langlima